అక్కడున్న బిడ్డలు కొన్ని సంవత్సరాల తర్వాత తెలంగాణను ఏలాలని కోరుకుంటాను. ఇక్కడున్న ఆడపడుచులు తెలంగాణ అసెంబ్లీలోకి అడుగు పెట్టాలని కోరుకుంటాను. అక్కడున్న బిడ్డలు తెలంగాణ ఏ అభివృద్ధి అయితే కోరుకుందో ఆ అభివృద్ధికి ముందడుగు వేయాలని కోరుకుంటాను. అది నేను కోరుకునే మార్పు. నాకు డబ్బులు అవసరం లేదు, పేరు అవసరం లేదు. నేను కోరుకునేది సామాజిక మార్పే. అంతకుమించి నాకేం కావాలి? నేను చూడని డబ్బా. మీ గుండెల్లో ఉన్న స్థానం కంటే ఏ స్థానం పెద్దది? నేను నిజంగా చెప్తాను, మీ గుండెల్లో ఉన్న స్థానం చాలు నాకు. ఒక కొత్త తరం అసెంబ్లీకి వెళ్ళాలి, కొత్త తరం. మీరు తెలంగాణ అసెంబ్లీలో అడుగు పెట్టాలని నా కోరిక ఉవ్విళ్ళూరుతుంది. చూడాలని ఉంది. సినిమాలో చూస్తాం, ఏదో సినిమాలో చూస్తాం, వాళ్ళు చాలా ఆవేశంగా నడుచుకుంటూ వెళ్తారు. కాదు, ఉద్యమ విద్యుత్తుతో నిండిపోయిన మీ శరీరాలు మీరు అసెంబ్లీకి వెళ్తే ఎలా ఉంటుంది, మీరు ప్రజల పక్షాన పోరాడితే ఎలా ఉంటుందో చూడాలంది నాకు. అలాంటి యువకులు వెళ్ళాలి, పార్లమెంట్లోకి వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళాలి. రకరకాల స్థానాల్లో మీరు అసెంబ్లీయా పార్లమెంటా లేదంటే ప్రజలకి ఏదైనా చేయాలి, అందరు స్థానాలకి కాదు, ఎవరి ఇష్టాలకు తగ్గట్టుగా మీరందరూ వెళ్ళాలని కోరుకునేవాడిని నేను.
అందరికీ నమస్కారం. నా పేరు రాజు అడిచర్ల. సో నాది నిర్మల్ డిస్టిక్. అయితే నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే దీనికోసం, జనసేన కోసం, మన తెలంగాణలో జనసేన పార్టీ అవసరం ఉంది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నా. పవన్ కళ్యాణ్ లాంటి నిస్వార్థమైన రాజకీయ నాయకుడు, అధినేత అవసరం కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఉన్న ఈ జనసేన పార్టీ మన తెలంగాణలో కూడా వస్తే, మన తెలంగాణలో మనం ఈ జనసేన పార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం ఇప్పటికిప్పుడు అని నేను చెప్పట్లేదు. బట్ కొంతకాలానికైనా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థాయికి ఎదుగుతామని నేను గర్వంగా చెప్తా, ఖచ్చితంగా చెప్తా. ప్రస్తుతానికి అంటే ఇప్పటికిప్పుడుగా మనం జనసేన పార్టీతో తెలంగాణలో ప్రచారం చేయడం వల్ల ఇప్పుడు నేను చాలామందికి జోకర్లాగా అనిపించవచ్చు. కానీ కొంతకాలానికి నిజంగానే జనసేన పార్టీ కనీసం ఒక పొత్తుల ద్వారా అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ ఎలా అయితే భాగమైందో అలాంటి పరిస్థితి మన తెలంగాణలో కూడా ఏర్పడే అవకాశాలు చాలా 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 ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మొన్న జరిగిన ఎలక్షన్ మన తెలంగాణలో అబ్జర్వ్ చేస్తే ఆ విషయం నాకు చాలా క్లియర్గా అర్థమైంది.
కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పరిపాలనలో జనాలకి కొంచెం నచ్చలేదు. అంటే అతని పట్ల జనాలకి ఇంకా చాలు అంటే కొన్ని అతను చేసిన పనులు ప్రజలకి నచ్చలేదు. అతను కాకపోతే ఇంకెవరున్నారు ప్రత్యామ్నాయం అని చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి వీళ్ళే కనబడ్డారు. అయితే బీజేపీ పార్టీ ప్రత్యామ్నాయంగా మరీ అధికారాన్ని చేపట్టేంత స్థాయిలో ప్రజలకి కనబడలేదు. సో దానివల్ల తర్వాత బీజేపీ పార్టీ అధిష్టానము తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయం మన తెలంగాణ ప్రజల్లో ఆ బీజేపీ పార్టీకి కొన్ని సీట్లను తగ్గించింది అనేది అయితే ప్రతి ఒక్కరికి ఉంది. బండి సంజయ్ గారిని అధ్యక్షుడిగా తొలగించడం కొన్ని సీట్లు బీజేపీకి రాలేదు ఆ కారణంగా అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఆ పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి ఆల్టర్నేట్గా కనబడింది ఒక కాంగ్రెస్ మాత్రమే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న అందరూ అని నేను చెప్పను. రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ తోటి డి అంటే డి అనే స్థాయిలో విరుచుకుపడ్డాడు కాబట్టి ఒక కేసీఆర్ లాంటి దమ్మున్న లీడరు మళ్ళీ తెలంగాణలో రేవంత్ మాత్రమే అని చెప్పేసి ఆయన ఉన్న ఆ పార్టీకి ఓటేసి ఆ పార్టీని గెలిపించారు. అది కూడా ఎన్ని సీట్లు ఇచ్చారు? 64 సీట్లు మాత్రమే. 64 సీట్లు మాత్రమే. కానీ 10 సంవత్సరాల వ్యతిరేకత ఉన్నా సరే 39 ఎమ్మెల్యే సీట్లను బీఆర్ఎస్ గెలుచుకోవడం జరిగింది. నిజంగా షాకింగ్ అది మాత్రం. 39 ఎమ్మెల్యే సీట్లు రావడం అంటే మాటలు కాదు, 10 సంవత్సరాల తర్వాత కూడా. కానీ వాళ్ళు గెలుచుకున్నారు, వాళ్ళ దమ్మేంటో చూపించారు. సో ఇప్పుడు రాబోయే కాలంలో ఎవరు గెలుస్తారు అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల మీదకి అయితే ప్రజలందరూ మాట్లాడుకుంటున్న దాని మీదకి అయితే ఈ వ్యవసాయస్తులకు కొన్ని ఇబ్బందులు అయితే జరుగుతున్నాయి ఈ ప్రభుత్వంలో. వీటన్నింటిని కనుక పరిగణలోకి తీసుకుంటే బీఆర్ఎస్ కేసీఆర్ నాయకత్వం మళ్ళొకసారి ప్రజలు ఆశిస్తున్నారని అయితే అర్థమవుతుంది. అయితే సరే, 2028లో ఎలక్షన్ వస్తే ఏ పార్టీకి ఎక్కువ మెజారిటీ వస్తుందో తెలియదు. అంటే బీఆర్ఎస్ పుంజుకొని ఇంకొక 20 సీట్లు రాబడితే 59 సీట్లే అవుతాయి. కాంగ్రెస్ ఖచ్చితంగా కొన్ని స్థానాల్ని కోల్పోతుంది. అది 20 స్థానాల్ని కోల్పోతుందా, 30 స్థానాలు కోల్పోతుందా తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా ఖచ్చితంగా స్థానాలు కోల్పోతుంది. ఇక్కడ బీఆర్ఎస్కు కొన్ని పెరుగుతాయి, అట్లనే బీజేపీకి కూడా కొన్ని పెరుగుతాయి. ఈ క్రమంలోనే ఎంఐఎం అని చెప్పేసి ఒక పార్టీ ఉంది. అది ఆ పార్టీ ఎట్లవుతుంది అని అంటే ప్రభుత్వంలో ఎవరున్నా సరే వీళ్ళని పట్టుకొని కూర్చుంటున్నారు ఆ ప్రభుత్వ పెద్దలు, ఆ పార్టీ పెద్దలు ఎంఐఎం తోటి అంటగాగుతున్నారు. ఎందుకంటే ఎవరైనా తేడా కొట్టినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఒక 5-6 ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళ మద్దతు ఉంటుందని చెప్పేసి వాళ్ళ పట్ల సీరియస్గా ఏ విషయంలో కూడా పాత బస్తీల్లో చాలా సమస్యలు ఉన్నప్పటికీ వాటి గురించి ప్రస్తావించకుండా అంటిముట్టనట్టు చూసి చూడనట్టు ఎన్ని జరుగుతున్నా సరే వదిలేస్తూ ఉంటున్నారు. కారణం ఏంది? వాళ్ళకున్న ఒక 5-6 ఎమ్మెల్యేల బలం మాత్రమే. ఎప్పుడన్నా సరే ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా హ్యాండ్ ఇచ్చినప్పుడు గబుక్కన వీళ్ళు రెడీగా ఉంటారు అనమాట. ప్రభుత్వం కూలిపోకుండా ఉండడం కోసం వీళ్ళు ఒక 5-6 ఎమ్మెల్యేలు మన ప్రభుత్వాన్ని కాపాడతారు ఎప్పుడన్నా అని చెప్పేసి ఆ ఎంఐఎం పార్టీతోటి అయితే అనుకూలంగా వ్యవహరిస్తుంది ఏ ప్రభుత్వం ఉన్నా అనేది ప్రజలైతే మాట్లాడుకుంటున్నారు. అయితే అందులో కొంచెం వాస్తవం కూడా ఉంది అనిపిస్తుంది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎంఐఎం పార్టీకి 5, 6, 7 ఎమ్మెల్యేలు ఉంటారు మన తెలంగాణలో. ప్రతిసారి ఎప్పుడు ఎలక్షన్ జరిగినా అదైతే సాంప్రదాయంగా వస్తుంది. అయితే ఈ పరిస్థితిలో నెక్స్ట్ జనరేషన్ అంటే నెక్స్ట్ జరిగే ఎలక్షన్ అది 2028 లేదా 33 ఎప్పుడైనా కావచ్చు. ఖచ్చితంగా ఒక 10 సీట్లు గెలుచుకునే పార్టీ తెలంగాణలో కీలకంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఏ ప్రధానమైన పార్టీ ఇటు కాంగ్రెస్ అయినా ఇటు బీఆర్ఎస్ అయినా ఒక 50 సీట్లు గెలుచుకున్నప్పటికీ అప్పుడు బీజేపీ దగ్గర ఒక 10 సీట్లు ఉన్నా, జనసేన దగ్గర ఒక 10 సీట్లు ఉన్నా, ఎంఐఎం దగ్గర ఒక 5 సీట్లు ఉన్నా వాళ్ళు ఎందుకు కీలకం అవుతున్నారంటే ఎందుకే తెలంగాణలో ఎక్కువ స్కోప్ ఉంది. అంటే సరైన ప్రభుత్వము ఏర్పడకుండా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడడానికి ఎక్కువ స్కోప్ ఉంది. కొత్తలో వచ్చినాయి ఓకే, అప్పుడు కేసీఆర్ గారు ఫస్ట్ టైం ఎలక్షన్ జరిగినప్పుడు తెలంగాణలో ఓకే ఏకగ్రీవంగా వచ్చేసిండు వన్ సైడెడ్గా. రెండోసారి అంతకంటే ఎక్కువగా వచ్చిండు, ఓకే బాగానే ఉంది. కానీ కాంగ్రెస్ పరిస్థితి మొన్న జరిగిన ఎలక్షన్లో 64 సీట్లు కేవలం. ఎంత వ్యతిరేకత ఉన్నది ఆ టైంలో బీఆర్ఎస్ మీద. ఆ టైంలో కూడా 64 సీట్లు, అది కూడా అక్కడ ఒక రేవంత్ రెడ్డి అనే బలమైన నాయకుడు ఉండడం వల్ల సాధ్యమైంది, లేకపోతే సాధ్యమయ్యే అవకాశం లేదు. దట్టు మళ్ళా యువకులు, విద్యావేత్తలు చాలామంది ఆ పార్టీ వైపు ప్రచారం చేసిండ్రు కూడా, చాలా తెలివైన వాళ్ళు కూడా ఆ పార్టీ వైపు ప్రచారం చేస్తే 64 సీట్లు వాళ్ళకు రావడం జరిగింది. సో అంత కష్టపడితేనే 64 సీట్లు వచ్చినాయి. ఇక్కడ బీఆర్ఎస్ది కాస్తో కూస్తో మెచ్చుకోదగ్గ సీట్లే, 39 ఎమ్మెల్యే సీట్లు అంటే మాటలు కాదు. సో అయితే నేనేమంటున్నా అంటే జనసేన పార్టీ ఇప్పటిదాకా తెలంగాణ వచ్చినప్పుడు మిగులు బడ్జెట్లో ఉన్న రాష్ట్రం క్రమాన అభివృద్ధి పేరుతోటి అంటే కొంత డెవలప్మెంట్ అయితే జరిగింది, కాదనలేం, ఖచ్చితంగా డెవలప్మెంట్ జరిగింది. బట్ జరిగిన డెవలప్మెంట్కి ఇప్పుడున్న ఆ అప్పులకి దాదాపు ఒక 7 లక్షల కోట్ల అప్పు అయితే ఉంది అని అయితే మన రేవంత్ రెడ్డి గారు ఇటీవల అంటున్నారు కదా, బడ్జెట్ గింతే ఉన్నది, నన్ను ఏం చేసుకున్నా అక్కడ చేయడానికి ఏం లేదు అని చెప్పేసి ఆయన పదే పదే చెప్పుకొస్తున్నాడు. సో 7 లక్షల కోట్ల అప్పు అవ్వడం వల్ల ఫ్యూచర్లో అప్పు పుట్టడం కూడా కష్టం ఉందని, ఢిల్లీలో నన్ను చూస్తేనే లేదంటే ప్రభుత్వ పెద్దల్ని ఎవరన్నా వెళ్ళి వాళ్ళ ముందు నిలబడితేనే ఈడెవడో వచ్చాడురా అన్నట్టుగా ఒక దొంగ మాదిరిగా చూస్తున్నారని చెప్పేసి ఒక స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్తున్నాడు మీడియా సాక్షిగా. అంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మనకు కావాల్సింది, నేను జనసేన పార్టీని సపోర్ట్ చేస్తున్నా. జనసేన పార్టీ మన తెలంగాణలో డెవలప్ అవ్వాలి అని ఆలోచిస్తున్నా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కానీ జనసేన పార్టీ సిద్ధాంతాలు కానీ జనాలకు కావాల్సిన సిద్ధాంతాలు, అభివృద్ధి చెందే సిద్ధాంతాలు, కుల మత ప్రాంత భేదాలు లేకుండా అభివృద్ధి చేయగలిగే జనసేన సిద్ధాంతాలు ఉన్నాయి కాబట్టి జనసేన పార్టీ మన తెలంగాణలో వస్తే అది తర్వాత వచ్చే ఎలక్షన్లో ఒక 5 సీట్లు ఎమ్మెల్యేలే కావచ్చు, ఆ తర్వాత జరిగే ఒక 15 ఎమ్మెల్యే సీట్లే కావచ్చు, ఎంతో కొంత. కానీ కింగ్ మేకర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. జనసేన పార్టీ డెవలప్ అవుతూ ఉంటే ఖచ్చితంగా మనం డెవలప్ చేసుకోవాలి, ఖచ్చితంగా ప్రభుత్వంలో కీలకంగా మారే అవకాశం ఉంది. ఇక్కడ నేనేమంటున్నా అంటే జనసేన పార్టీకి మనం ఇప్పటి నుంచి దాన్ని రాజకీయంగా ఇక్కడ తెలంగాణలో ఎదిగేలాగా చేస్తే, ఎలక్షన్ వచ్చే టైంకి జనాల్లోకి తీసుకెళ్తే ఎలక్షన్లో గెలిచే ఒక 10 మంది 15 మంది ఎంతమంది అని కావచ్చు, ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో కనీసం ఆ నియోజకవర్గాలు ఆ ఎమ్మెల్యేలు నీతి నిజాయితీతోటి పరిపాలన చేస్తారు అనేదే నా ఆశ, ఆలోచన. ఎందుకంటే మనకు కావాల్సింది ఇప్పుడు నీతి నిజాయితీ ఉన్న పార్టీ అండ్ ఆ పార్టీని నడిపించే అధినేత, ఆ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు, సోకాల్డ్ కార్యకర్తలు ఎవరైనా కావచ్చు. సో వాళ్ళు నీతి నిజాయితీగా ఉన్నప్పుడే ప్రజలకి ఏం కావాలనో వాళ్ళ సమస్యలు ఏందో సరిగ్గా విని అర్థం చేసుకొని వాటికి తగిన పరిష్కారాలు అనేది వెతికే పనిలో పడతారు, వెతుకుతారు, దాన్ని అమలు చేస్తారు, ఆ సమస్యను పరిష్కరిస్తారు. ఫలితంగా ప్రజలకు మంచి జరుగుతుంది. అలాంటి దృష్టికోణం నేను జనసేన పార్టీ నాయకత్వానికి, జనసేన పార్టీకి ఉంది అని నేను గట్టిగా నమ్ముతున్నాను. కాబట్టి నేను జనసేనను మన తెలంగాణలో ఇక నుంచి ప్రచారం చేద్దాం అనుకుంటున్నా. తెలంగాణలో జనసేన పార్టీ రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నేను పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లనే మనలాంటి యువత, ఇప్పుడు నేను బీఎడ్ చేశా, మన జరిగిన డిఎస్సి కూడా రాశాను, బట్ రాలేదు, ఎందుకంటే చాలా గ్యాప్ తర్వాత పడింది. మనం ఎప్పుడో 2010లో 11లో డిఎస్సి, సారీ బీఎడ్ అయిపోయింది. అప్పుడు ఇంత గ్యాప్ వచ్చింది మధ్యలో, డిఎస్సి లేక ఏమీ లేక. సో ఈ గ్యాప్లో, ఇంత గ్యాప్ తర్వాత మన మైండ్, మన పిల్లలు, కుటుంబము, సమస్యలు వీటన్నిటిలో పడిపోయి మనం ఎటో వెళ్ళిపోయాం. సో ఇప్పుడు చదివితే రావాలి అని అంటే సాధ్యం కాదు. సో మన ఏజ్ కూడా ఇప్పుడు నాకు 37 కంప్లీట్ అవ్వబోతుంది, సో 38 రాబోతుంది. కాబట్టి మన జనరేషన్ 90s generation తెలంగాణలో ఎవరైతే ఉన్నారో నిజంగానే ఇప్పుడు నేనున్న 90s, నేను 1987 అది. సో ఈ బ్యాచ్, ఈ జనరేషన్ ఎలాగో పాడైపోయింది. ఇలాగా మరికొంతమంది అట్లా పాడవకుండా ఉండాలి అని అంటే ఇక నుంచి అన్న కొంచెం మనలాంటి వాళ్ళము ఆలోచించుకొని ఎవరు సరైన వాళ్ళో, ఏ పార్టీ సరైందో దాన్ని మనము మన తెలంగాణలో ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇది కేవలం భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని తెలంగాణ జనసేనలో కనీసం ఇప్పటికిప్పుడు కాకపోయినా ఇంకొక 15 ఏళ్ల తర్వాత అయినా సరే జనసేన ఇక్కడ బలపడి, వాళ్ళు బలపడాలి అని అంటే ఇక్కడ యువత ఉండాలి. యువతకు ముఖ్యంగా తెలంగాణలో యువతకు అత్యధిక ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు కానీ ఇంకా ఏదైనా కావచ్చు, రాజకీయంగా అభివృద్ధి కావాలంటే కేవలం అది జనసేన పార్టీతో మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి మాటలు విన్నారు కదా, అతనికి తెలంగాణలో నాయకత్వము, అధికారం ఏదో డబ్బులు కావాలని కాదు, మనలాంటి సాదాసీదా ఉన్న మనుషులము, నీతి నిబద్ధతతోటి ఉన్న మనలాంటి వ్యక్తులను ఎమ్మెల్యేలుగా అసెంబ్లీకి పంపాలి అనేది ఆయన లక్ష్యం. అలాంటి లక్ష్యాలు ఇప్పుడున్న ఏ పార్టీలో కూడా నాకైతే కనబడతలే. ఇస్తారు ఏదో చెప్పుకోవడానికి, మేము యువతకు అవకాశం ఇచ్చాము అని చెప్పుకోవడానికి ఇద్దరికి ముగ్గురికి ఇస్తారు, మిగతా అంతా వాళ్ళే ఉంటారు, ఆ కులపోళ్ళు ఆ మతపోళ్ళు అట్లా ఉంటుంది. బట్ జనసేనలో ఈ కులాలు మతాలు ఈ ప్రాంత భేదాలు లేకుండా సమర్థవంతంగా ఎస్ వీడితో అవుతుంది, వీడు నీతి నిజాయితీ పరుడే, మన జనసేన సిద్ధాంతాల్ని ఖచ్చితంగా అమలు పరిచేలాగా ఉన్నాడు, ప్రజల బాధల్ని అర్థం చేసుకోగలుగుతాడు, వాళ్ళ సమస్యల్ని పరిష్కరించగలడు అనుకుంటే అది ఏ క్యాండిడేట్ అయినా సరే ఖచ్చితంగా అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించి అసెంబ్లీకి పంపి ఇక్కడ ఆ ప్రాంత సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా చర్యలు తీసుకుంటారు. ఇది నేను నమ్ముతున్నా, నమ్మాలి కూడా. మన తెలంగాణలో యువతకి ఉన్న బెస్ట్ ఆప్షన్ రాజకీయంగా ఎదగాలంటే మాత్రం అది జనసేన పార్టీనే. కాబట్టి నేనేమంటున్నా అంటే జనసేన పార్టీని ఇప్పుడు నేను ప్రజల్లోకి తీసుకెళ్తే నన్ను ఒక పిచ్చోలాగా చూస్తారు, ఎర్రోలాగా చూస్తారు, పిచ్చోలాగా ఏదో అనుకుంటారు, వీడికేం పిచ్చరా, జనసేన పార్టీ ఇక్కడెక్కడ ఉందని, అనవసరం అది ఏదో నెగిటివ్గా మాట్లాడతారు, ఇంకేదైనా చేస్తారు, ఏదైనా జరగని. బట్ నేను ఆలోచించేది ఇప్పటికిప్పుడు జరిగిపోద్దని కాదు, ఇప్పటి నుంచన్నా ఒక అడుగేస్తే ఇంకొక 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో 15 ఏళ్ళకో అయినా మంచి జరుగుతుంది అని నా ఆలోచన. సో నేను చెప్పాలనుకున్న పాయింట్ ఇంకా చాలా ఉంది, తర్వాత వీడియోలో మాట్లాడాలి. ఇది కరెక్ట్ కాదు, ఇంతసేపు ఎవరు శ్రద్ధగా వినరు కాబట్టి ఇంకా నేను ఇక్కడికే ఆపేసి నేను మాట్లాడాలనుకున్న విషయాన్ని మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. సో జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై Telangana. Okay, thank you very much. So Janasena party నాయకులు ఎవరైనా తెలంగాణలో ఉన్నా సరే, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయినా సరే, అట్లనే యువత రాజకీయాల్లోకి ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఈ వీడియోని చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనందరం కలుద్దాం త్వరలో. ఒక ప్లాన్ అయితే నాకు ఉంది, దాన్ని నేను మొదలు పెట్టబోతున్నా. సో ముందు ముందు మాట్లాడుకుందాం, ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లనే కామెంట్ మాత్రం చేయండి, మనం టచ్లోకి వద్దామని అంతే. Thank you.